ఇక ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే ఈయనకు కూడా కీర్తికాంక్ష తారాస్థాయిలో ఉంది. అదే పిచ్చి దశకు చేరింది. గతంలో సైబరాబాద్ నేనే నిర్మించాను, ఇప్పుడు అమరావతి నగరాన్ని ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మహానగరంగా నిర్మిస్తానంటూ ఆయన చేస్తున్న పనులు రాష్ట్రానికి చేటు చేస్తున్నాయి. ఇటలీలోని వెనిస్ నగరంలో నదీ తీరంలో రాజధాని నిర్మించాలనే ఆయన కాంక్ష 3 పంటలు పండే భూములను స్వాధీనం చేసుకుంది. రైతులకు లేనిపోని భ్రమలు ఆశలు కల్పించింది. ఇప్పుడు 15,000 ఎకరాల్లో విమానాశ్రయం, ఇంకా ఏదేదో కడతానంటూ మరో 40,000 ఎకరాలు కావాలంటున్నారు. మొత్తం మీద 1,00,000 ఎకరాల రాజధాని అంటున్నారు. ఎందుకో కానీ చంద్రబాబుకు 1,00,000 అనే సంఖ్య మీద మహా మోజున్నట్టుంది. ఎవరని అనుకున్నా ఆయన 1,00,000 ఎకరాలు తీసుకొని తీరుతారు. మబ్బులను చూసి రైతులు కుండలోని నీళ్లు పారపోసుకున్నారు. 11 ఏళ్ళైనా ఆ మబ్బులు కాసుల వాన కురిపించలేదు. ఇప్పుడిప్పుడే కొందరు రైతులు కళ్ళు తెరుచుకుంటున్నారు. అయితే చంద్రబాబు మళ్ళీ సీఎం అయ్యారు కదా, ఈ 5 ఏళ్లలో రాజధానికి ఒక స్వరూపానికి తెచ్చేస్తారు, తమ ఫ్లాట్ల రేట్లు పెరుగుతాయని ఇంకా చాలామంది రైతులు ఆశతోనే ఉన్నారు. కానీ రాజధాని కోసం బాబు రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూరుస్తున్నారు. సంపద సృష్టిస్తానని ఇప్పుడు మనల్ని సలహాలు చెప్పమంటున్నారు. P4 అంటూ పేద జనాలను మీరే దత్తత తీసుకొని అభివృద్ధి చేయమంటున్నారు. ఇక ప్రభుత్వం చేసిందేమిటో అర్థం కావడం లేదు. వేల ఎకరాలను కార్పొరేట్లకు నామమాత్రపు ధరకు 99 ఏళ్లకు లీజుకిచ్చి కమిషన్లు బొక్కడం తప్ప.